అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వివిధ రకాల వాక్య భేదాలను గురించి తెలుసుకుందాం. ఇది చాలా చిన్న అంశము, చిన్న టాపిక్, ఒక ప్రశ్న అడగటానికి అవకాశం ఉన్నటువంటి టాపిక్. ఈ వాక్యాలన్నీ కూడా పదిహేను రకాల vakyalu ఉన్నాయి. మనకి ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి పాఠ్యపుస్తకాలకు సంబంధించిన వ్యాకరణాంశాల్లో ఇవ్వబడినటువంటి vakyalu. ఈ పదిహేను రకాల vakyalu చాలా తేలికైనవి. వీటిని చదవాల్సిన అవసరం కూడా లేకుండా చిన్న చిన్న మొద్దు గుర్తులతో వీటిని మనం జ్ఞాపకం పెట్టుకోవచ్చు. ఒకసారి వీటిని పరిశీలిద్దాం. వీటి మీద ప్రశ్నలు మూడు విధాలుగా ఉంటాయి. ఒకటి, ఉదాహరణ ఇచ్చి ఇది ఏ రకమైన వాక్యం, అంటే ఏ వాక్యానికి చెందింది అనేటువంటిది ఒక విధానం. రెండవది, ఈ వాక్యాల్లో ఉపయోగించేటువంటి ప్రత్యయాలు, అంటే ఈ వాక్యంలో వచ్చేటువంటి కొన్ని ప్రత్యయాలనిచ్చి ఇది ఏ వాక్యంలో వస్తుంది అనేటువంటిది రెండో రకమైన ప్రశ్న. మూడవది, వాక్యం ఇచ్చి, అంటే వాక్య రకం ఇచ్చి నాలుగు ఉదాహరణలు ఇచ్చి సరైనటువంటి ఉదాహరణను గుర్తించండి అనేటువంటిది ఒక రకమైనది. ఈ విధంగా మూడు రకాలుగా దీని మీద ప్రశ్నలు అడగటానికి అవకాశం ఉంటుంది. మొదటగా ఆశ్చర్యార్థకం. ఆశ్చర్యార్థకం అంటే పేరులోనే ఉంది. ఇవన్నీ కూడా పదిహేను రకాల వాక్యాలన్నీ కూడా పేరును బట్టే మనం తెలుసుకోవచ్చు. దీన్ని ప్రత్యేకించి చదివి మనస్సులో గుర్తుంచుకోవాల్సిన అంత విషయం అయితే ఇందులో లేదు. కేవలం ప్రత్యయాలు మాత్రం చాలా చాలా ముఖ్యమైనవి, వాటిని గుర్తుంచుకుంటే చాలు. ఆశ్చర్యార్థక వాక్యం. ఆశ్చర్యం అంటే పేరులోనే ఉంది. ఆశ్చర్యాన్ని, భయాన్ని, ఇలాంటి భావాలను తెలియజేసేటువంటి వాక్యాన్ని ఆశ్చర్యార్థక వాక్యం అని అంటారు. ఆహా, ఓహో, వామ్మో, అయ్యో, ఇలాంటి పదజాలం ఈ వాక్యాల్లో వస్తుంది, ఆశ్చర్యార్థక వాక్యాల్లో వస్తుంది. ఆహా ఎంత బాగుంది, ఓహో అలా జరిగిందా, వామ్మో ఎంత పెద్ద పామో, ఆహా ఈ తాజ్మహల్ ఎంత అందంగా ఉంది, ఇలాంటి వాక్యాలన్నీ కూడా ఆశ్చర్యార్థక వాక్యానికి ఉదాహరణలు. తరువాత విద్యార్థక వాక్యం. ఇది చాలా ముఖ్యమైనటువంటి వాక్యం. విద్యార్థక వాక్యం విధిగా ఒక పనిని చేయమని అర్థాన్ని ఇచ్చేటువంటి vakyalu. మన భాషలో చెప్పుకోవాలంటే, మనం మనం అర్థవంతంగా చెప్పుకోవాలంటే ఆర్డర్ ఆర్డర్ వేసేటువంటి vakyalu, విధిగా చెయ్యమని చెప్పేటువంటి వాక్యాలను విద్యార్థక వాక్యాలు అంటారు. శ్రోతకు ఆదేశాన్ని ఇస్తాయి. ఇవి ఎదుటివారికి ఆదేశాన్ని, ఆర్డర్ని ఇస్తాయి అన్నమాట. ఇవి భవిష్యత్ బోధకాలు, అంటే భవిష్యత్తులో చేయమని చెప్పేటువంటివి, భవిష్యత్ కాలానికి సంబంధించిన క్రియను చేయమని చెప్పేటువంటి అర్థాన్ని ఇచ్చేటువంటివి. అక్క చెప్పేది విను, చేతులు కడుక్కో, నువ్వు చదువు, మీరు నిలబడండి, నీ ఊరికి వెళ్ళు, ఇలాంటి వాక్యాలన్నీ కూడా విద్యార్థక వాక్యాలకి ఉదాహరణ. విధిగా చెయ్యమని చెప్పేటువంటిది. ఎడం చేతి పక్కనే నడవండి, ఇది ఆర్డర్, విడి విధిగా చెప్పేటువంటి సలహా కాదు, ఆర్డర్ అన్నమాట. చేతులు కడుక్కో, నిలబడండి, ఇవి ఆర్డర్. అంటే విధిగా చెయ్యమని చెప్పేటువంటి అర్థాన్ని సూచించే వాక్యాలను విద్యార్థక వాక్యాలు అంటారు. ఇవి శ్రోతకు ఆదేశాన్ని ఇస్తాయి. గుర్తుంచుకోండి, శ్రోతకు ఆదేశాన్ని ఇస్తాయి, భవిష్యత్తు బోధకాలు ఇవి. అలాగనే మూడు నిశ్చయార్థక వాక్యాలు. ఈ నిశ్చయార్థక వాక్యాలకు మరి రెండు పేర్లు ఉన్నాయి. ప్రకటనార్థక వాక్యాలు, భావార్థక వాక్యాలు అని రెండు రకాల పేర్లు ఉన్నాయి. ఒక పనిని ఖచ్చితంగా చెయ్యమని చెప్పేటువంటి వాక్యాలు, ఒక పని జరిగింది, నిశ్చయంగా జరిగింది అని తెలియచేసేటువంటి వాక్యాలు. అంటే ఒకే భావాన్ని స్పష్టంగా చెప్పడానికి ఇవి ఉపయోగిస్తారు. నేను తప్పక వస్తాను, సత్యనారాయణకు ఉద్యోగం వచ్చింది, ఇది కన్ఫామ్ అన్నమాట, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. వాటిని నిశ్చయార్థకం అంటారు. నేను తప్పక వస్తాను, ఇది నిశ్చయార్థకం. వాడు మంచివాడు, నిశ్చయార్థకం. కాబట్టి ఇవి నిశ్చయార్థక వాక్యాలు. దీంట్లో దీనికి ఉన్నటువంటి రెండు పేర్లను గుర్తుంచుకుంటే సరిపోతుంది. ప్రకటనార్థక వాక్యాలు, ప్రకటనార్థక వాక్యాలు, భావార్థక వాక్యాలు ఇవి. అలాగనే నాలుగు అనుమత్యర్థక వాక్యాలు. పేరులోనే ఉంది అనుమతి. అనుమతి ఇవ్వటం అంటే ఒక పనిని చెయ్యటానికి అనుమతిస్తే దాన్ని అనుమత్యర్థక వాక్యం అంటారు. మీరు రావచ్చు, వాళ్ళని రావడానికి అనుమతి ఇచ్చాం. నీవు ఇంటిలోనికి వెళ్ళవచ్చు, మీరు లోపలికి రావచ్చు, బయటకు వెళ్ళవచ్చు, మీరు టీవీ చూడవచ్చు. అంటే ఒక పనిని చేయటానికి టీవీ చూడటానికి అనుమతి ఇచ్చాం, వారిని లోనకు రావటానికి అనుమతి ఇచ్చాం, బయటకు వెళ్ళటానికి అనుమతి ఇచ్చాం. ఇలా అనుమతి ఇచ్చేటువంటి వాక్యాలను, అనుమతిని సూచించేటువంటి వాక్యాలను అనుమత్యర్థక వాక్యాలు అంటారు. ముఖ్యమైనటువంటివి ధాతువునకు ఇచ్చు అనేటువంటి ప్రత్యయం చేరి ఉంటుంది. ఇచ్చు అనేటువంటిది. మీరు లోపలికి రావచ్చు, వచ్చు, వచ్చు లేదా ఇచ్చు, ఇంటికి వెళ్ళవచ్చు, లోపలికి రావచ్చు, బయటకు వెళ్ళవచ్చు, మీరు టీవీ చూడవచ్చు. ఇలా ఇచ్చు అనే అర్థాన్ని, ప్రత్యయాన్ని కలిగి ఉండేటువంటి వాక్యాలను అనుమత్యర్థక వాక్యాలు అంటారు. ఒక పనిని చేయటానికి అనుమతి ఇచ్చేటువంటి వాక్యాలు అనుమత్యర్థక వాక్యాలు. తర్వాత నిషేధార్థక వాక్యాలు. అనుమత్యర్థక వాక్యాలకు వ్యతిరేకార్థమైన వాక్యాలు ఇవి. ఈ నిషేధార్థక వాక్యాల్లో వద్దు, కూడదు, రాదు ఇలాంటి పదజాలాన్ని మనం చూడవచ్చు. మీరు రావద్దు, అల్లరి చేయవద్దు, పేదలను నిందించవద్దు, రసాభాస చేయకండి, ఎక్కువసేపు టీవీ చూడవద్దు, ఇలాగా వద్దు అనేటువంటి అర్థాన్ని ఇచ్చేవి. మీరు టీవీ చూడవచ్చు అన్నామనుకోండి, అనుమతి. మీరు టీవీ చూడవద్దు అంటే నిషేధార్థకం. ఒక పనిని చెయ్యవద్దు అని అర్థాన్ని సూచించేటువంటి vakyalu nishedarthaka vakyalu. తర్వాత ఆరు ప్రేరణార్థక vakyalu. ఇవి ముఖ్యమైనటువంటిది. ప్రత్యయం ఇంచు అనేటువంటి ప్రత్యయం మనకి ఇది కనిపిస్తుంది. ఈ వాక్యాలలో ఇంచు అనేటువంటి ప్రత్యయం కనిపిస్తుంది. అంటే ఒక పనిని వేరొకరి చేత చేయించడం అన్నమాట. దాన్ని ప్రేరణార్థకం అంటారు. ప్రేరణ అంటే పనిని ఇతరుల చేత చేయించడం. అంటే ఒకరి వల్ల వేరొకరు కార్యం నిర్వహిస్తే దాన్ని ప్రేరణార్థకం అంటారు. ఉపాధ్యాయుడు విద్యార్థుల చేత చదివించాడు. చదివించాడు, ఇంచు. జాగ్రత్తగా గమనించండి. ఇందాక వచ్చు, ఇక్కడ ఇంచు. ఉపాధ్యాయుడు విద్యార్థుల చేత చదివించాడు. అమ్మ నా చేత వంట చేయించింది, ఇంచు. అమ్మ నా చేత వంట చేయించింది. నేను ఆ పని చేయించాను. నాన్న నా చేత చదివించాడు, ఇంచాడు. ఇంచు అనేటువంటిది చాలా గుర్తుంచుకోదగినటువంటిది. గత పరీక్షల్లో కూడా అడిగాడు. వీటికి సంబంధించి ఈ vakyalu వివరించిన తర్వాత గత పరీక్షల్లో అడిగినటువంటి వాక్యాలను కూడా మనం పరిశీలిద్దాం. అలాగనే ఏడు ప్రార్థనార్థక vakyalu. ప్రార్థన అంటే ఒక ప్రార్థనార్థాన్ని సూచించే vakyalu. దయచేసి, కాస్త అంటాం, ఇంగ్లీష్లో ప్లీజ్ అంటాం కదా, ఇలాంటి అర్థాన్ని సూచించేటువంటి వాక్యాలను ప్రార్థనార్థక vakyalu అంటారు. దయచేసి అల్లరి చేయకండి. అల్లరి చేయవద్దు అంటే నిషేధం. ప్రార్థనార్థక vakyalu. ఉదాహరణ, దయచేసి నన్ను కాపాడు, దయచేసి సెలవివ్వండి, ఓ దేవా మమ్ములను రక్షించు, దయచేసి పని చేయండి, తండ్రి మాపై దయచూపండి. ఇవన్నీ కూడా దయచేసి అనే అర్థాన్ని, ఇంగ్లీష్లో ప్లీజ్ అనేటువంటి భావాన్ని తెలియజేసేటువంటి ప్రార్థనార్థక vakyalu. ఎనిమిది ఆశీర్యార్థక vakyalu. పేరులోనే ఉంది ఆశీర్వాదం. దీవెనలకు సంబంధించి, ఆశీర్వాదానికి సంబంధించినటువంటి vakyalu. ఇవి మధ్యమ పురుష కర్తృకంగా భవిష్యత్ బోధకాలుగా ఉంటాయి. మధ్యమ పురుష కర్తృకంగా అంటే పురుషులు మూడు రకాలు. తానుత్తమ, ఎదుట మధ్యమ, ఎక్కడో ప్రథమ. తన గురించి తాను చెప్పుకుంటేనేమో ఉత్తమ పురుష, నేను, నాకు, నన్ను, ఇలాంటివన్నీ కూడా ఉత్తమ పురుష. సహజంగా స్వీయ చరిత్రలు అంటాం, ఆత్మకథలు. ఆత్మకథలు అంటే తనకు తాను రాసుకునే కథ ఆత్మకథ.
తనకు తాను రాసుకున్న కథలో తన గురించి తాను చెప్పుకుంటాడు కాబట్టి నేను ఇలా విజయవాడ వెళ్ళాను, అక్కడ నుంచి మద్రాసు వెళ్ళాను, అక్కడ ఫలానా విశ్వవిద్యాలయంలో విద్యను అభ్యసించాను, మేమందరం కూడా నేను, మేము ఇలాంటి పదజాలం అంతా ఉపయోగించేటువంటి కథా విధానాన్ని ఉత్తమ పురుష అంటారు. తన గురించి తాను చెప్పుకునేటువంటిది. నీవు, మీరు అనే పదజాలం ఉపయోగిస్తే మధ్యమ పురుష. ఎక్కడో ఉన్నవారు అతను, వాడు, ఆమె ఇలాగ ఉపయోగిస్తే అది ప్రథమ పురుష. తానుత్తమ, ఎదుట మధ్యమ, ఎక్కడో ప్రథమ. ఆశీర్యార్థకంలో అంటే ఆశీర్వచనం ఇచ్చేటప్పుడు మధ్యమ పురుష అంటే ఎదుట ఉన్న వ్యక్తిని కదా ఆశీర్వదించేది. కాబట్టి ఆశీర్యార్థక వాక్యం అనేటువంటి మధ్యమ పురుషలో మధ్యమ పురుష కర్తృకంగా ఉంటుంది, అంటే మధ్యమ పురుషకర్తగా ఉంటుందన్నమాట. అది ఆశీర్యార్థక వాక్యం. సహజంగా వాక్యం ఇచ్చి ఏ రకమైన వాక్యం అనటం అది ఆరు ఏడు తరగతుల పిల్లలకి ఇచ్చేటువంటిది. ఆహా తాజ్మహల్ ఎంత బాగుందో ఏ వాక్యం అంటాడు. కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అలాంటి vakyalu ఇవ్వడు కదా. ఖచ్చితంగా ధాతు సంబంధమైనటువంటి ఈ ప్రత్యయాలను గుర్తించే విధానంలో ఉంటుంది. కాబట్టి మనం ఎక్కువగా వీటి మీద దృష్టి పెట్టాలి, వాటిని మనసులో ఉంచుకోగలగాలి. కాబట్టి ఆశ్చర్యార్థక వాక్యం మధ్యమ పురుష కర్తృకంగా ఉంటుంది. ఇది కూడా భవిష్యత్ బోధకాలే, అంటే భవిష్యత్తులో జరగబోయేటువంటిది. నీకు శుభము కలుగుగాక అంటే జరగల జరగాలని భవిష్యత్తు బోధకం అన్నమాట. నీకు అన్నాం కదా ఎదుటి వ్యక్తిని, కాబట్టి మధ్యమ పురుష కర్తృకంగా ఉన్నటువంటి వాక్యము. నీకు శుభం కలుగుగాక, నీకు దీర్ఘాయుషు కలుగుగాక, మీకు విజయం చేకూరుగాక, మీరు విజయం పొందుదురుగాక, దీర్ఘాయుష్మాన్ భవ, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుదురుగాక, భోగభాగ్యాలు సిద్ధించుగాక, ఇవన్నీ కూడా భవిష్యత్తు బోధకాలు, అంటే జరగబోయేటువంటివి, ఎదుటి ఉన్న వ్యక్తిని సూచించేవి కాబట్టి మధ్యమ పురుష కర్తృకంగా ఉండేటువంటి vakyalu ఇవి. ఇవి ఆశ్చర్యార్థక vakyalu. తర్వాత తొమ్మిది సందేహార్థక వాక్యం. సందేహార్థక వాక్యంలో ధాతువుకు చివర ఓ, ఏమో అనేటువంటి పదజాలం వస్తుంది. ధాతువుకు చివరలో ఓ, ఏమో అనేటువంటి పని అంటే ఒక పని సందేహాన్ని వెలుబుచ్చేటువంటి vakyalu. పరీక్షలు జరుగుతాయో లేదో, డిఎస్సి నిర్వహిస్తారో లేదో, ఓ అనేటువంటి వాక్యం, నిర్వహిస్తారో లేదో, ఏమో అనే అర్థం. ఆమె టీచరో లేక డాక్టరో, కిషను చదువుతాడో చదవడో, ఆమె వస్తుందో రాదో, ఇలాంటి అర్థాన్ని ఇచ్చేటువంటివి సందేహార్థక vakyalu. ధాతువుకు చివర ఓ గాని ఏమో అనేటువంటిది కానీ వస్తుంది. అలాగనే పది సంభావనార్థక vakyalu. సంభావనార్థక పేరులోనే ఉంది, సంభవించొచ్చేమో అనేటువంటిది. వచ్చు అనేటువంటి ధాతువు వచ్చు వచ్చు అనేటువంటి ప్రత్యయం మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇవి కూడా భవిష్యత్ బోధకాలే. ఇందాక కూడా భవిష్యత్తు బోధకాలు వచ్చినాయి. ఆశ్చర్యార్థకం భవిష్యత్తు బోధకమే. అలాగనే విద్యార్థకం ఇది కూడా భవిష్యత్తు బోధకమే.
సంభావనార్థకం కూడా భవిష్యత్తు బోధకమే. ఇందులో వచ్చు అని వస్తుంది, అంటే సంభవించవచ్చు అని అర్థం. వాటిని సంభావనార్థక vakyalu అని అంటాం. అంటే సంభవించవచ్చు, భవిష్యత్తులో ఇవి సంభవించవచ్చు, భవిష్యత్తు బోధకాలే. ఉదాహరణకి మామయ్య రేపు రావచ్చు, వస్తాడో రాడో అంటే సందేహార్థకం. మామయ్య రేపు రావచ్చు అంటే అంటే సంభవించవచ్చు. సాయంత్రం వర్షం కురవచ్చు, కురవచ్చు అంటే అది వచ్చు అనేటువంటిది సంభావనార్థక వాక్యం. సమావేశం వాయిదా పడవచ్చు, సంభావనార్థక వాక్యం. కాబట్టి సంభావనార్థక వాక్యంలో వచ్చు అనేటువంటి ధాతువు వస్తుంది. అనుమత్యర్థకంలో కూడా మీరు రావచ్చు, లోపలికి రావచ్చు అని ఉంటుంది. ఈ రెండిటికి కాస్త వ్యత్యాసం గమనించండి. అనుమత్యర్థకము, సంభావనార్థకము, వాటిని ఆ వ్యత్యాసాన్ని గమనించండి, మీకు అర్థమవుతుంది. పదకొండు సామర్థ్యార్థక వాక్యం. సామర్థ్యార్థక వాక్యం అంటే సామర్థ్యం, ఒక పనిని చేయగలిగిన నేర్పును తెలియజేసేటువంటి vakyalu, అంటే టాలెంట్ ఇంగ్లీష్లో, ప్రత్యేకంగా వారు మాత్రమే చేయగలిగినటువంటిది సామర్థ్యం. అలాంటి వాటిని సామర్థ్యార్థక vakyalu అంటారు. ఇందులో కళ, కలుగు అనే ప్రత్యయాలు ఉంటే చాలా చాలా ముఖ్యమైనది, గత పరీక్షల్లో కూడా అడిగినటువంటిది ఇది. కళ, కలుగు అనే ప్రత్యయాలు కలిగినటువంటిది సామర్థ్యార్థక వాక్యం. మనం కొన్ని ఉదాహరణలు పరిశీలిద్దాం. తను బొమ్మలు వేయకలడు, వేయకలడు లేదా వేయగలడు, అదే అతని టాలెంట్, బొమ్మలు వేయడంలో అతను నేర్పరి అని అర్థం. వాడు చెట్టు గబగబా ఎక్కగలడు, ఆమె వంట చేయగలదు, వాడు కంప్యూటర్ వేగంగా ఉపయోగించగలడు. ఇలాంటివన్నీ కూడా ఒక వ్యక్తి యొక్క సామర్థ్యాన్ని తెలియజేసేటువంటిది. కళ, కలుగు అనే ప్రత్యయాలు ఉంటాయి. హేతువర్ధక వాక్యం తరువాత పన్నెండవది, ఇది కూడా ముఖ్యమైనది, హేతువర్ధక వాక్యం. హేతు అంటే కారణం అని అర్థం. అంటే ఒక పని జరగటానికి కారణాన్ని సూచించేటువంటిది. కార్యకారణ కార్యకారణం సిద్ధాంతం మనకు తెలుసు కదా, సైకాలజీలో వస్తుంది. కార్యకారణం కలిగినటువంటి వాక్యం ఏంటంటే హేతువర్ధక వాక్యం. హే హేతు అంటే కారణం అని అర్థం. అక అనేటువంటి ప్రత్యయం మనం ఇందులో గమనించగలం. అక ప్రత్యయం ఉదాహరణలో మనం పరిశీలిస్తే మనకు తెలిసిపోతుంది. హేతువర్ధక వాక్యానికి ఉదాహరణలు: వర్షాలు లేక పంటలు పండలేదు, వర్షాలు లేక పంటలు పండలేదు. పంటలు పండకపోవడానికి కారణం ఏమిటి? వర్షాలు లేక, లేక అక.
గుర్తుంచుకోండి, వర్షాలు లేక పంటలు పండలేదు. పంటలు పండకపోవడానికి కారణం వర్షాలు లేకపోవడం. జనం లేక జాతర జరగలేదు. జాతర ఎందుకు జరగలేదు? జాతర జనం లేక, లేక అక గుర్తుంచుకోవాలి. చదవక మంచి ర్యాంకు రాలేదు. మంచి ర్యాంకు రాకపోవడానికి కారణం చదవల. అవగాహన లేక మంచి మార్కులు రాలేదు. మంచి మార్కులు ఎందుకు రాలేదు? అవగాహన లేక. అక అనేటువంటి ప్రత్యయం వచ్చేటువంటి వాక్యం హేతువర్ధక వాక్యం. హేతు అంటే కారణం అని అర్థం. కార్యం కారణం కలిగినటువంటి వాక్యం ఏంటంటే హేతువర్ధక వాక్యం. పదమూడు వ్యతిరేకార్థక వాక్యం మనందరికీ తెలిసినటువంటిదే. వారు ఇంటికి వెళ్ళలేదు, ఆమెకు మంచి మార్కులు రాలేదు, ఇలాంటి సహజమైనవి. పద్నాలుగు ప్రశ్నార్థక వాక్యం. ప్రశ్నార్థక వాక్యంలో ప్రశ్నలు ప్రశ్నార్థకాన్ని సూచించే vakyalu. ఇవి మూడు విధాలు. వాక్యాంత శబ్దాపేక్ష శబ్ద వాక్యాంత శబ్దాపేక్ష ప్రశ్నలు. చివర్లో ఆ అనేటువంటి ప్రత్యయంతో ఉంటాయి. ఆ సీత కలెక్టర్ అయ్యిందా, ఆ అనే అర్థంలో ఉండేటువంటి కొన్ని ప్రశ్నలు. వాటిని వాక్యాంత శబ్దాపేక్ష, వాక్యం చివర్లో ఉండేటువంటిది అనమాట. వాక్యాంత శబ్దాపేక్ష ప్రశ్నలు అంటారు. సీత కలెక్టర్ అయ్యిందా, దేశంలో ఆడపిల్లల రక్షణకు భరోసా ఉందా, మన సమస్యలు తీరుతాయా, ఆ అనేటువంటి ప్రత్యయంతో ఉండేటువంటి ప్రశ్నలు. వాక్యేతర శబ్దాపేక్ష ప్రశ్నలు. వాక్యేతర శబ్దాపేక్ష ప్రశ్నలు అంటే మనం ఇంగ్లీష్లో డబ్ల్యూహెచ్ వర్డ్స్ అంటాం కదా, ఎవరు, ఎక్కడ, ఏమిటి, ఎలా, ఇలాంటి పదాలను ఉపయోగించి చెప్పేటువంటి ప్రశ్నలు అన్నమాట. వారందరికీ ఏమయ్యింది, ఎవరా పైడి బొమ్మ, మీరు ఎక్కడికి వెళ్ళారు, ఇలాగా వారందరికీ ఏమయ్యింది, ఎక్కడికి వెళ్ళారు, ఎవరు ఆ పైడి బొమ్మ, ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా వాక్యేతర శబ్దాపేక్ష ప్రశ్నలు. ఎవరు, ఏమిటి, ఇలాంటి పదాలు ఉపయోగించేటువంటి ప్రశ్నలు. మూడు విషయ నిర్ధారక ప్రశ్నలు. ఇది మనం కొంచెం గమనించాల్సింది. విషయ నిర్ధారక ప్రశ్నలు అంటే ఒక విషయాన్ని నిర్ధారించడం కోసం వేసే ప్రశ్నలు. ఉదాహరణకి కరుణశ్రీ అసలు పేరు జంధ్యాల పాపయ్య శాస్త్రి కదూ, ఇది విషయాన్ని నిర్ధారించుకోవటానికి అడిగిన ప్రశ్న. కరుణశ్రీ అసలు పేరు జంధ్యాల పాపయ్య శాస్త్రి కదూ. విద్వాన్ విశ్వం అసలు పేరు మీసరగండ విశ్వరూపాచారి కదూ.
ఇలాగా ఉండేటువంటి ప్రశ్నలు అన్నమాట. శివుడు తాండవం చేస్తాడు కదూ, ఇవి విషయ నిర్ధారక ప్రశ్నలు. అలాగనే చివరిగా తద్ధర్మార్థక vakyalu, తత్ధర్మ అర్థక vakyalu, ధర్మాన్ని అనుసరించి నిర్వహి జరిగేటువంటి vakyalu. ఇవి మూడు కాలాలకు సంబంధించినటువంటి వీటి నిత్య సత్యాలు అంటారు. ఈ ప్రకృతిలో ఉన్నటువంటి సృష్టి ధర్మాన్ని అనుసరించి జరిగేటువంటివి, తత్ ధర్మాన్ని అనుసరించి జరిగేవి తద్ధర్మార్థకాలు. మనందరికీ తెలిసినవే, యూనివర్సల్ ట్రూత్స్ అంటారు ఇంగ్లీష్లో. ఉదాహరణకి నిప్పు కాలుతుంది, పక్షి ఎగురుతుంది, నీరు పల్లమునకు పారును, వాయువు వీచును, సముద్రపు అలలు ఎగసిపడును, ఇలాంటి వాక్యాలన్నీ కూడా. సూర్యు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, సూర్యుడు పశ్చిమాన అస్తమిస్తాడు, ఇలా ఈ విధానంలో ఉండేటువంటి వాక్యాలన్నింటినీ తద్ధర్మార్థక vakyalu అంటారు. ఈ పదిహేను రకాల vakyalu కొంచెం జాగ్రత్తగా మనసులో ఉంచుకుంటే చాలు, పదం చూడంగానే మనకు విషయం అర్థమైపోతుంది. మనం మళ్ళా గుర్తుంచుకోవాల్సింది కాంపిటేటివ్ ఎగ్జామ్ మోడ్లో మనకు తెలియాల్సింది ఏంటంటే ఈ విధానం ప్రత్యయాలను చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఈ vakyalu ఎక్కువగా అడగడు. పోయిన గత డిఎస్సిలో అన్ని సెషన్లో కలిపి ఒక పదకొండు ప్రశ్నలు అడిగితే అందులో ఒక రెండు ప్రశ్నలు మాత్రమే వాక్యం ఇచ్చి ఉదాహరణ ఇచ్చి ఏ వాక్యం అని అడిగాడు. మిగిలినవన్నీ కూడా ప్రత్యయాలకు సంబంధించినవే అడిగాడు. ఎందుకంటే ఇది ప్రాథమికమైనటువంటి విధానం కాబట్టి ఆ విధానాన్ని అడగడు. ఒకసారి ఇది జాగ్రత్తగా గమనించండి. ఒక ఒక వాక్యం తీసుకొని నేను అన్నిటికీ అనుప్రయుక్తం చేస్తాను, గమనించండి. అంజలి చదువుతుంది, ఇది వాక్యం. ఆహా, అంజలి చదువుతుందా, ఆశ్చర్యార్థక వాక్యం. అంజలి నువ్వు చదువు, విద్యార్థక వాక్యం. అంజలి చదివింది, నిశ్చయార్థక వాక్యం. అంజలి నువ్వు చదవవచ్చు, అనుమత్యర్థక వాక్యం. అంజలి నువ్వు చదవద్దు, నిధి నిషేధార్థక వాక్యం. ఉపాధ్యాయుడు అంజలి చేత చదివించెను లేదా అంజలి చేత చదివించాడు, ప్రేరణార్థక వాక్యం. అంజలి దయచేసి నువ్వు చదువు, ప్రార్థనార్థక వాక్యం. అంజలి నీ చదువు వర్ధిల్లుగాక, ఆశీర్వాదక వాక్యం. అంజలి చదవకపోవచ్చు, సంభావనార్థక వాక్యం. అంజలి చక్కగా చదవగలదు, సామర్థ్యార్థక వాక్యం. అంజలి చదవక మంచి మార్కులు రాలేదు, హేతువార్థక వాక్యం. మంచి మార్కులు ఎందుకు రాలేదు? చదవక. అంజలి చదవదు, వ్యతిరేకార్థకం. అంజలి చదివిందా, ప్రశ్నార్థకం.
అది అంతవరకు పద్నాలుగు వరకు. పదిహేనోది అది యూనివర్సల్ ట్రూత్ కాబట్టి అది అనుపయుక్తం కాదు. ఈ విధంగా మనం ఒక ఒక వాక్యాన్ని అలా ఆలోచిస్తూ ఈ పదిహేను రకాల వాక్యాలను చక్కగా నేర్చుకోవచ్చు. ఇందులో ఎలాంటి సందేహం లేదని అనుకుంటున్నాను. మరి ఒకసారి చెబుతున్నాను, ప్రత్యయాలకు సంబంధించి ఎక్కువ దృష్టి పెట్టండి, అది చాలా ముఖ్యమైనటువంటిది. ఇప్పుడు గత పోటీ పరీక్షల్లో డిఎస్సిలో కానీ ఇతర పరీక్షల్లో కానీ వచ్చినటువంటి వివిధ రకాల వాక్య భేదాల మీద అడిగిన ప్రశ్నలను కొన్నింటిని మనం ఇప్పుడు పరిశీలిద్దాం. గత డిఎస్సిలో కానీ లేదా వివిధ పోటీ పరీక్షల్లో టెట్కమ్ టీఆర్టీలో కానీ అడిగినటువంటి వివిధ రకాల వాక్య భేదాలకు సంబంధించిన కొన్ని ప్రశ్నలు. ఒకటి, కళ కలుగు ప్రత్యయాలు ఈ వాక్యంలో వస్తాయి. కళ కలుగు, కళ కలుగు ప్రత్యయాలు వచ్చేటువంటి వాక్యం ఏది? అనుమత్యర్థక వాక్యం, కారణార్థక వాక్యం, సామర్థ్యార్థక వాక్యం, నిషేధార్థక వాక్యం. మనకు సహజంగా ఆప్షనల్ కాబట్టి, బహుళైచ్ఛికం కాబట్టి ఆప్షన్స్లో రెండు ఆప్షన్లు ఖచ్చితంగా పూర్తి దూరంగా ఉండేటువంటివి, రెండు ఆప్షన్లు మాత్రం సంబంధం లేనివి ఉంటాయి, రెండు మాత్రం అదే ఇదే అన్నట్లుగా ఉంటాయి. ఆ రెండింటిని కొంచెం జాగ్రత్తగా మనసు పెట్టగలిగితే సరిపోతుంది. కళా కలుగు అనేటువంటి ప్రత్యయాలు వచ్చేటువంటి వాక్యం మనం సహజంగా ఇందాక చెప్పుకున్నాం. ప్రత్యయాలు వచ్చేటువంటివి ఇచ్చు ప్రత్యయం ఉంది, ఇంచు ప్రత్యయం ఉంది, అలాగనే ఓ, కళ కలుగు, అక్క ఇలాంటివి చెప్పుకున్నాం. కళా కలుగు అనేటువంటిది ఏంది? సామర్థ్యార్థక వాక్యం. చదివి ఉంటేనేమో ఒకేసారి డైరెక్ట్గా గుర్తించవచ్చు కళా కలుగు అనేటువంటిది వచ్చేటువంటిది సామర్థ్యార్థక వాక్యం. జవాబు త్రీ, ఆప్షన్ త్రీ అని చెప్పేసి మనం దాన్ని గుర్తించవచ్చు. లేదు సందేహం వస్తే కొన్ని వాక్యాలను ఉదాహరణకు నిషేధార్థక వాక్యం, మీరు టీవీ చూడవద్దు, ఎక్కడొచ్చింది కళా కలుగు అనేటువంటిది? నిషేధంలో రాలేదు. అనుమత్యర్థకం, మీరు వెళ్ళవచ్చు, మీరు లోపలికి రావచ్చు, కళా కలుగు రాలా. కారణార్థక వాక్యం అసలు లేనే లేదు. కాబట్టి మూడు కాకపోతే మిగిలింది సామర్థ్యార్థక వాక్యం. సామర్థ్యార్థక వాక్యం ఏంది? టాలెంట్. ఆయన వాడు చెట్టు ఎక్కగలడు, గోపాలు చెట్టు ఎక్కగలడు, గోపాలు చెట్టు ఎక్కగలడు, ఎక్కకలడు, కళ కలుగు. ఆమె వంట చేయగలదు, వాడు కంప్యూటర్ వేగంగా ఉపయోగించగలడు, వాడు చిత్రాలు గీయగలడు, కళ కలుగు. ఎట్లా వాక్యంలో జవాబును మనం ఆ విధంగా కూడా ఒకసారి ఆ వాక్యాలకు ఉదాహరణ మనం మననం చేసుకోగలిగినట్లయితే జవాబు తేలిగ్గా తెలిసిపోతుంది. ఇది ఒక పద్ధతి. రెండు, ఇచ్చు అను ప్రత్యయం ఈ అర్ధక వాక్యంలో కనిపిస్తుంది. ఇచ్చు అనేటువంటిది. ఆప్షన్స్ విద్యార్థకం, సామర్థ్యార్థకం, నిషేధార్థకం, అనుమత్యర్థకం. విద్యార్థకం విధిగా చేయవలసింది, అక్క చెప్పేది విను, ఇచ్చు ఎక్కడ రాలా, ఇది కాదు. సామర్థ్యార్థకం వాడు బొమ్మలు బాగా వేయగలడు, కళ కలుగు ఇందాక చెప్పుకున్నాం కదా, ఇది ఇందులో లేదు. ఇచ్చు అనేటువంటిది. నిషేధార్థకం, నిషేధం అంటే ఒక పని చేయొద్దు, మీరు టీవీ చూడవద్దు, లేదు, ఇచ్చు అనేటువంటిది. అనుమత్యర్థకం, నీవు లోపలికి రావచ్చు, వచ్చు, ఇచ్చు అనేటువంటివి ఇందాక చెప్పుకున్నాం, వచ్చు, ఇచ్చు అనేటువంటిది అనుమత్యర్థకం. కాబట్టి దీనికి జవాబు ఆప్షన్ ఫోర్ అనుమత్యర్థక వాక్యం. మూడు, అక అను ప్రత్యయం ఈ అర్ధక వాక్యంలో కనిపిస్తుంది. అక అనే ప్రత్యయం ఈ అర్ధక వాక్యంలో కనిపిస్తుంది. హేతువర్ధకం, ఆశీరార్థకం, ప్రార్థనార్థకం, సందేహార్థకం. వీటిలో అక అనే ప్రత్యయం ఉండేటువంటి వాక్యం. హేతువర్ధకం ఏంటి? బాగా చదవక మంచి ర్యాంకు రాలేదు. ఒక ఉదాహరణ మనం మనసులో అనుకుంటే ఇంచుమించు ఇది మొదటే తగిలింది. బాగా చదవక మంచి మార్కులు రా, మంచి మార్కులు ఎందుకు రాలా? బాగా చదవక, బాగా చదవక అక కదా, ఇదే కదా. కాబట్టి హేతువర్ధకం సరైనటువంటి జవాబు. జనం లేక జాతర జరగలేదు, జనం లేక అక జాతర జరగలేదు. ఆశీరార్థకం కదా, నీకు దీర్ఘాయుష్మాన్ దీర్ఘాయుష్మాన్ భవ, నువ్వేళ్ళు వర్ధిల్లు. ఎక్కడుంది అక? లేదు. దయచేసి మీరు మాట్లాడకండి, దయచేసి నన్ను రక్షించు, అక లేదు. సందేహం, పరీక్షలు జరుగుతాయో జరగవో అవి. కాబట్టి అక అనేటువంటిది హేతువర్ధకంలో వస్తుంది. హేతు అంటే కారణం, కార్యకారణ సంబంధం కలిగింది హేతువర్ధకం. నాలుగు, రవి గంటలో వంద పద్యాలు చెప్పగలడు, చెప్పగలడు, కలడు, కళ, ఇదిగో ఇది కళ కలుగు అనేటువంటిది వచ్చేటువంటి వాక్యం ఏమిటి? సామర్థ్యార్థక వాక్యం, వాటి టాలెంట్ అనమాట. కళ కలుగు అనే ప్రత్యయాలు వచ్చేటువంటి వాక్యం సామర్థ్యార్థక వాక్యం. మనకు అసలు వాక్యం చూడంగా ఇలాగిస్తే ఇబ్బంది ఏం లేదు, ఇది తెలిసిపోతుంది. రవి గంటలో వంద పద్యాలు చెప్పగలంటే వాడి టాలెంట్ అది, వాడి సామర్థ్యం స్పష్టంగా అర్థమవుతుంది కాబట్టి దాంట్లో మనకు ఆలోచన లేదు. ఐదు, నా నీడ దగ్గరకు మీరు రాకండి. ఇది కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. నా నీడ దగ్గరకు మీరు రాకండి. విద్యార్థకమా, హేతువర్ధకమా, సామర్థ్యార్థకమా, నిషేధార్థకమా? హేతు ఏమన్నా ఉందా అందులో? కార్యకారణ సంబంధం ఏమన్నా ఉందా? కాదు, ఇది కాదు. సామర్థ్యమా, టాలెంట్ ఏమన్నా ఉందా? లేదు. పోతే విద్యార్థకం ఉంది, నిషేధార్థకం ఉంది. విద్యార్థకం అంటే విధిగా చేయమని చెప్పేది, అక్క చెప్పేది విను, మీరు నిలబడండి, అది ఆర్డర్, అది విద్యార్థకం. నిషేధార్థకం అంటే వద్దు అనేటువంటిది, నా నీడ దగ్గరకు మీరు రాకండి, రావద్దు అని అర్థం. కాబట్టి దీనికి జవాబు నాలుగు, నిషేధార్థక వాక్యం.
ఆరో ప్రశ్న, రామకృష్ణుడు ఇంత అమాయకుడా? ఈ వాక్యం చదవంగల్లా అర్థమవుతుంది. రామకృష్ణుడు ఇంత అమాయకుడా, ఆశ్చర్యం. ప్రశ్న లేదుగా, విద్యార్థకం విధి లేదుగా, అనుమతి ఏమన్నా ఉందా? లేదు కదా. ఆశ్చర్యార్థకం జవాబు ఒకటి. ఏడు, వెంటనే వెళ్ళి ఎక్కడి నుంచి తీసావో అక్కడే పెట్టేయి. అసలు చూడండి, ఇందులో బెదిరించినట్టుంది. వెంటనే వెళ్ళి ఎక్కడి నుంచి తీసావో అక్కడే పెట్టేయి. నిషేధార్థకం, సామర్థ్యార్థకం, సామర్థ్యం కాదు, విద్యార్థకం, ప్రార్థనార్థకం. దయచేసి లేదు కదా, ప్రార్థనార్థకం కాదు. నిషేధమా విద్యార్థకమా? వెంటనే వెళ్ళి ఎక్కడి నుంచి తీసావో అక్కడ పెట్టేయి. ఆర్డర్. బతిమలాడటం లేదు, ప్రార్థన కాదు, టాలెంట్ కాదు, ఆర్డర్. కాబట్టి జవాబు మూడు, విద్యార్థకం. ఇవి వాక్య భేదాలు. ఈ వాక్య భేదాలను జాగ్రత్తగా ఒకసారి అర్థం చేసుకొని మంచి మార్కులు పొందాలని కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ ప్రత్యయాల మీద దృష్టి పెడితే కాంపిటేటివ్లో రావటానికి అవకాశం ఉన్నవి. వీటిని మనసులో ఉంచుకుంటే తెలిసిపోతుంది. సందేహం వచ్చినప్పుడు వాక్యాలను ఫిల్టర్ చేసుకోవటమే, అంటే ఇది ఏది అవుతుంది ఏది కాదు, సంబంధం ఉన్నది సంబంధం లేనిది తీసుకొని తేలిగ్గా ఉంటుంది అంశం. ఇలాగనే మరి ఒక అంశంతో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.